ఈ మధ్య ఒక వార్త బాగా సర్క్యులేట్ అవుతుంది. అదేంటంటే పెట్రోల్లో ఇథనాల్ కలుపుతున్నారు కదా, 20% ఇథనాల్ కలపడం వల్ల డ్రైవింగ్కి ఇబ్బంది అవుతుంది, అలాగే పెట్రోల్ అది వెహికల్స్ కూడా దెబ్బతింటున్నాయి అంటూ ఒక వార్త అయితే సర్క్యులేట్ అయింది. అది వైరల్గా కూడా మారింది. దాని మీద క్లారిటీ ఇచ్చినటువంటి సహజ వాయువు మంత్రిత్వ శాఖ అయితే దీనివల్ల ఉద్గారాలు బయటికి రావు, ఇథనాల్ వల్ల పెట్రోల్లో ఇథనాల్ కలపడం వల్ల కార్బన్ ఉద్గారాలు బయటికి రాకపోవడం వల్ల ప్రాంతీయ ప్రజలు అంటే మన ప్రజలైతే ఆరోగ్యం ఎంతో కొంత మెరుగుపడుతుంది తప్ప దీనివల్ల ఎటువంటి నష్టము లేదు. అలాగే మైలేజ్ కూడా కొంత తక్కువ వస్తుందని కొంతమంది ఫేక్ ప్రచారం చేస్తున్నారు, అందులో కూడా నిజం లేదు. కాకపోతే మైలేజ్ తక్కువ అనేది చాలా అంటే చాలా తక్కువ. ఉదాహరణకి ఒక లీటర్ పెట్రోల్కి 60 కిలోమీటర్ రావాల్సి వస్తే ఇథనాల్ కలిపినటువంటి పెట్రోల్ వల్ల 58 కిలోమీటర్లు అంటే 2 కిలోమీటర్లు మాత్రమే తేడా వస్తుంది. కానీ దీనివల్ల కార్బన్ డైఆక్సైడ్ అయితే విపరీతంగా బయటికి విడుదల అవ్వవు. దీనివల్ల చాలా మంచిది. ఇదే కాకుండా దీనివల్ల ఈరోజు మన దేశం 1,40,000 కోట్ల రూపాయలు ఆదాయం చేయగలిగింది. అంటే విదేశీ మారక విలువల్ని నిలుపుకోగలిగింది, ఆదా చేయగలిగింది. లేదంటే ఇథనాల్ కలపకపోతే కనుక మనం 1,40,000 కోట్ల విలువైనటువంటి పెట్రోల్ని బయట నుంచి తెప్పించుకోవాలి, అంటే చమురుని. ఇప్పుడు 2015 నుంచి ఈ 2025 వరకు ఈ 10 సంవత్సరాల కాలంలోనే 1,40,000 కోట్ల ఆదాయం చేస్తే ఇందులో 1,20,000 కోట్లు ఈ చెరకు రైతులకే అందాయంట. అంటే దీనివల్ల ఉద్యోగ అవకాశాలు పెరిగాయి, రైతులు జోబులు కూడా నిండే. అంటే చెరుకు వల్లే వస్తుంది ఇథనాలు. దీన్ని పులయబెట్టి, ఈ చెరుకుని పులయబెట్టి ఏదో తీస్తారు, మొత్తానికి ఈ చెరుకుతో వస్తుంది. పైగా ఇది ప్రతి సంవత్సరంలో 2-3 నెలల్లో వస్తుంది. అంటే నవంబరు, అక్టోబర్, డిసెంబర్ కాలంలో ఈ యొక్క ఉత్పత్తి అయితే ఉంటుంది. దీన్ని ఇప్పుడు మన వాళ్ళు డెవలప్ చేసి ఇథనాల్ని అయితే కలుపుతున్నారు. దీనివల్ల మనకైతే చాలా వరకు మేలే. ఇటు రైతులు బాగుపడుతున్నారు, ఆ వాతావరణం బాగుపడుతుంది, అంటే కాలుష్యం తగ్గుతుంది. అలాగే మైలేజ్ పరంగా చూసుకున్నట్లయితే ఒక 2 కిలోమీటర్లు తేడా ఉంటుంది. ఇందులో అది కూడా స్పష్టం చేసింది సహజ వాయు మంత్రిత్వ శాఖ. అంతే తప్ప మరొకటేం కాదు. ఇలాంటి ఫేక్ ప్రచారాలు అయితే నమ్మొద్దని కూడా స్పష్టం చేసింది.